మీరు ఫస్ట్ సంవత్సరం చేయడం మొదలు పెట్టండి, రెండో సంవత్సరము ఇంకొంచెం బాగా చేసుకునేలాగా అమ్మవారే కరుణిస్తారనమాట. హాయ్ అండి, ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. అయితే ఈ వీడియో నిన్ననే రావాల్సింది, నిన్న వరలక్ష్మి వ్రతం అంతా చేసుకున్నాక మళ్ళీ ఈరోజు వచ్చేసి రాఖీ పండుగ వచ్చింది కదా, దానివల్ల కొంచెం బిజీగా ఉండి లేట్ అయిందనమాట వీడియో అప్లోడ్ చేయడానికి. నేనైతే నా పూజని ఇలా అయితే చేసుకున్నానండి. చాలా సింపుల్గా నాకు తోచిన విధంగా నాకు తెలిసినట్లుగా నేనైతే నా పూజనైతే పూర్తి చేసుకున్నాను. ఎటువంటి ఆడంబరాలకి పోకుండా, పెద్ద పెద్ద ఖర్చులు లేకుండా ఇలా మనం సింపుల్గా పూజనైతే చేసుకోవాలండి. అయితే ఏంటంటే మనం పూజ చేసుకున్నప్పుడు దేవుడు మనకి ఎంత భక్తితో మనం పూజిస్తున్నామని చూస్తారు, అంతేగాని మనం పెద్ద పెద్ద వస్తువులు పెట్టామా లేదంటే చాలా ఘనంగా చేసామా అనేది ముఖ్యం కాదనమాట. చాలామంది అలాగే చేయాలని అనుకుంటారు, కానీ ఈ విషయంలో ఆగిపోతారనమాట. అమ్మో అవన్నీ కొనాలా, ఇవన్నీ కొనుక్కొనే పూజలు చేయాలా అని. అదంతా కాదండి, మన మనసులో మనకి ఉండాలన్నమాట. అమ్మ నేను నీ పూజ చేసుకుంటాను, నాకు తోచినంతలో నేను పూజ చేసుకోగలను, ఇంతే చేసుకుంటున్నానని మీరు భక్తితో మొక్కుకొని చేసుకున్నారు అంటే మీరు కాసు కొనకపోయినా ఒక పసుపు కొమ్ముతో ఒక చీరను అమ్మవారికి పెట్టేసి మీరు తాంబూలం ఇచ్చినప్పుడు ఇంతమందికే ఇవ్వాలి అని అనుకోకుండా ఒక్కరికి ఇచ్చినా చాలండి. అలా మీరు ఫస్ట్ సంవత్సరం చేయడం మొదలు పెట్టండి, రెండో సంవత్సరము ఇంకొంచెం బాగా చేసుకునేలాగా అమ్మవారే కరుణిస్తారనమాట. అయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మన మీద రావాలి అంటే మనము నిజంగా చాలా భక్తితో అమ్మవారిని పూజించినప్పుడు మనకి కంట్లో నీళ్ళు అనేది తిరగాలండి. అంత భక్తితో మనం పూజించాలి. అలాగే మన కోరికలు న్యాయంగా ఉండాలన్నమాట. అమ్మ నాకు తోచినంతలో నేను నీ పూజ చేసుకుంటున్నాను, నీ పూజ చేయడం అంటే నాకు అంత ఇష్టము, నాకు నీ పూజ చేసుకోవాలని నాకు మనసులో బలంగా అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను, నేను ఎలాగైనా చేసుకోవాలి, చేసుకునేలాగా నన్ను కరుణించి తల్లి అని అని మీరు బలంగా మొక్కుకున్నారంటే ఖచ్చితంగా మీ కోరికలు అయితే తీరుస్తుందండి అమ్మవారు. ఇక్కడ మా వాళ్ళు అయితే మేము ఏమిటంటే పేరంటాలు అంటామండి. నేనైతే ఐదుగురు పేరంటాలు అయితే ఇచ్చానన్నమాట ఐదుగురికి. అయితే ముందు ఇంటి బయట మేము పసుపు నీళ్ళతో కాళ్ళు కడిగేసి తర్వాత వాళ్ళకి లోపలికి పిలుచుకొని పసుపు అంతా రాసేస్తాము, కాలుకి పారని కూడా రాస్తాము. తర్వాత వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి అమ్మవారు అంటే మన ఇంటికి అమ్మవారే వచ్చింది అని భావించుకొని వాళ్ళకి వాయినాలు ఈ విధంగా ఇచ్చేశాక వాళ్ళ కాళ్ళకి అనేది మొక్కుతామన్నమాట. అంటే మనకి వయసులో చిన్నవారైనా సరే వాళ్ళు మనకి అమ్మవారితో సమానం అన్నమాట. అలా నేనైతే ఒక ఐదు మందికి వాయినాలు అనేవి ఇచ్చుకున్నానండి. నేను పోయిన సంవత్సరం కూడా ఐదు మందికే ఇచ్చాను. ఇది నాది రెండో సంవత్సరం అన్నమాట.
అయితే ఫస్ట్ సంవత్సరం బాగానే జరుపుకున్నాను, ఈ సంవత్సరం కూడా బాగానే జరుపుకున్నాను. అలాగే మూడో సంవత్సరం కూడా ఇంకా మంచిగా జరుపుకోవాలమ్మా తల్లి, నేను కష్టపడిన ప్రతి రూపాయి కూడా నాకు కలిసి రావాలి. అలాగే నా ఇంట్లో నా భర్త, నా పిల్లలు, నేను, నా తల్లిదండ్రులు, అలాగే మా అత్తమామలు అందరూ కూడా మేము చాలా సుఖ సంతోషాలతో ఉండాలమ్మా. ఇలాగే ఉంటే నేను ప్రతి సంవత్సరం నీ పూజ చేసుకుంటాను, నాకు కలిగినంతలో నాకు శక్తి ఉన్నంత వరకు నేను చేసుకుంటానని నేనైతే మొక్కుకున్నాను. సో నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా సరే ఇలా మీరు అనుకొని ఆగిపోతున్నారంటే ఖచ్చితంగా మీరు మీకు తోచినంతలో ఇలా పూజ అయితే చేసుకోండి, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలి, ఈ పూజ చేసుకొని మీకు కూడా కలిసి రావాలి అని బలంగా నేనైతే కోరుకుంటున్నానండి. అయితే అనుకోవచ్చు చాలామంది, అదేంటి మేము బొమ్మను పెట్టి అలంకరించి పూజ చేయకూడదా, ఇలాగే చేయాలా అంటే అదంతా కాదండి. మనకు కలిగింది, మాకు బాగా డబ్బులు ఉన్నాయి అంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. లేదు నేను చేయలేకపోతున్నాను, అంత ఆడంబరాలకి పోలేను అనుకొని మీరు అనుకోకుండా సింపుల్గా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అనేది నా ఒక ఉద్దేశం అనమాట. చూసారు కదండి నా పూజా విధానం. నేను చెప్పే మాటలు నచ్చితే ఒక లైక్ చేయండి, లేదా ఏదైనా పొరపాటుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి.